చిన్న సినిమాలకి పెద్దల ఆశీస్సులు లేవండి, పెద్దల ఆశీస్సులు కావాలి. మీరు నేనేం డబ్బులు అడగట్లేదు, ఆశీర్వాదం అడిగాను. అడిగితే దేవుడు వరమిచ్చాడు. పూజారులు చాలా కష్టం అండి, వారు మూడులో లేరండి, వారు ఎక్కడికో వెళ్ళారండి. ఆఖరికి ఏంటంటే మీరు పని చేయండి, మీకు సంబంధించిన ఏమైనా ఉంటే పెట్టండి, దాన్ని బట్టి మేము మాట్లాడుతూ ఉంటాను. సో ఇలాగా కొన్ని సంవత్సరాల అనుబంధంలో ఉన్న వాళ్ళు మేమే ఇలా అయిపోతే ఇక కొత్తగా వచ్చేవాడు పరిస్థితి ఏంటండి? సో ఒకటే నాకు అప్పుడు ఏమైందంటే పవన్ కళ్యాణ్ గారు గుర్తొచ్చారు నాకు. అసలే చీకటి, చుట్టూ గాఢాంధకారం, గతుకుల రోడ్లు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల్లో ధైర్యం ఉంది. That is power star Pawan Kalyan. నది సముద్రంలో చిక్కుకున్న నావ లాంటిది కొత్త రంగుల ప్రపంచం సినిమా. నది సముద్రంలో చిక్కుకుంటే సునామీ వచ్చేసింది, అలలు తాగిడి అటు ఇటు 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 ఆపే నేపథ్యంలోనే అలాగే ఇటు వెళ్ళిపోతుంది సముద్రంలో, ఓ దుకాణం దగ్గర అలా కొట్టుకుపోతుంది. ఎస్ నేనున్నానని చెప్పి ఆయన గోల్డ్ హ్యాండ్ మా చేతికి ఇచ్చి మమ్మల్ని పైకి లాగిన ఏకైక వ్యక్తి మానవతావాది power star Pawan Kalyan, super star of Telugu industry. నేను ఎంత చేసింది బ్రోలో one minute five seconds. Shyambabu character ఎక్కడికో తీసుకెళ్ళింది. అలాగే పవర్ స్టార్ గారు వారిని ఆశీర్వదించారు. ఒకటే ఆయన వ్యక్తి ఒకటే ఏంటంటే ఆయన ఎలాంటి వ్యక్తి అంటే ఆయన దగ్గర నుంచి చూసేవాడు తెలుస్తుంది, ప్రేమించేవాడు తెలుస్తుంది. నేను ఆయన ఎక్కడో దూరంగా ఎక్కడో ఎలక్షన్లో ఉన్నారని చెప్పి మా జూనియర్ పవన్ కళ్యాణ్ గారిని పిలిపించుకుని ఆయన ఉన్నంత ఆనందంగా నేను ఫీల్ అవుతున్నాను sir. So thank you brother. So వారు చేయూతనిచ్చి పైకి లాగి పృథ్వీ గారు మేము ఉన్నాం మీకు, అది చాలు నా మాట. సినిమా హిట్ తర్వాత వేరే విషయం. క్రెడిట్ గోస్ టు కొత్త రంగుల ప్రపంచం, credit goes to power star Pawan Kalyan. అంటే అలాంటి వ్యక్తి ఇండస్ట్రీలో ఉండటం వల్ల ఈరోజు మేము సునామీ నుంచి బయటపడ్డాం. అది క్రెడిట్ గోస్. అలాగే కొత్త హీరో హీరోయిన్ నా సంగతి పక్కన పెట్టండి, నేను చాలా సినిమా చేసిన ఉన్నాను. వీరిద్దరి మధ్య మూడో రోజున మూడో రోజున పవన్ కళ్యాణ్ గారు అలా అనగానే వన్ మిలియన్ వెళ్ళిపోయిందంటే కొత్త రంగుల ప్రపంచం పవర్ అయిందని అర్థమైపోయింది. ఇప్పుడు దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మిలియన్ పరిగెత్తుకుని చేస్తారు బయట. రేపు మార్చి ఇరవై జనవరి ఇరవై వచ్చేటప్పటికి పాత్రికేయ మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే పత్రికా విలేకరులకి, నటీ నటులకి, సాంకేతిక నిపుణులకి అందరికీ శ్రీ పిఆర్ మూవీస్ యూనిట్ తరఫున మీ అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఎంతో అద్భుతంగా మీరందరూ నిండు మనసుతో ఆశీర్వదించడానికి వచ్చారు. సినిమాకి అతీతంగా ఒక సినిమా ఈవెంట్ లాగా లేకుండా ఒక మంచి ఉగాది పండుగ జరుగుతున్నంత, సంక్రాంతి పండుగ జరుగుతున్నంత ఆనందంగా మీరు అందరూ వచ్చి మీ చల్లని ఆశీస్సులు మాకు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎంతో మంది ఇప్పుడు కొత్త రంగుల ప్రపంచం అంటే వన్ నైట్ వీడియోలో కూడా చెప్పాను. కొత్త రంగుల ప్రపంచం అంటే ఏంటంటే కొత్త హీరోయిన్, కొత్త హీరో, అలాగే కొత్త ప్రొడ్యూసర్, కొత్త మ్యూజిక్ డైరెక్టరు, అలాగే కొత్త డైరెక్టరు, ఇలాగా చాలామంది ఉన్నారు ఈ సినిమాలో. సో అద్భుతంగా సినిమా బాగా వచ్చింది. ఏమంటే చాలామంది బయట ఏమంటారంటే ఏమంటే కొంచెం డిలే అయినట్టు ఉందంటే పోకు సినిమాలో మహేష్ బాబు గారు మాట అంటారు, ఎప్పుడు వచ్చామని కాదని ఎప్పుడు రిలీజ్ అయ్యేది. అది మనం ఎప్పుడు తీసామని ఎవరు చూడరు. రిలీజ్ అయిందా, కంటెంట్ బాగుందా, డబ్బులు వచ్చినాయా, ఓటీటీ బాగా జరిగిందా, హిందీ రైట్స్ అన్నారా, తమిళ రైట్స్ అన్నారా, ఇవి కావాలి మనకి. డిలే డిలే అన్ని పక్కన పెడితే అందరూ సహకారం. ప్రతి ఒక్కరు చెప్తాం, మా అమ్మాయి చెప్తాం, మా హీరోయిన్ అంటే ముందు పృథ్వీరాజ్ గారి అమ్మాయి కదా, మా హీరో కొంచెం గారు కూడా కృష్ణారెడ్డి గారు నాకు మంచి మిత్రులు, వాళ్ళ మదర్ అని చెప్పేవారు. సో మేము ఇంట్లో దీంట్లో శుభోదయం సుబ్బారావు గారు, నూకరాజు గారు, మరి వారికి ఇచ్చిన క్యారెక్టర్ మీవి ఎంతో నాగమహేష్ గారు మా బ్రదర్, ఇప్పుడు కాదు మా పరిచయం కొన్ని సంవత్సరాల నాటి. అలాగే వారు బ్రహ్మాండంగా ఎదుగుతున్నారు ఇప్పుడు ఉన్నారు. అలా కృష్ణతేజ, ఇంకా మా ప్రమోషన్ గురించి వస్తే ఒక చిన్న నిర్మాతని నిజంగా మేడం, నిజంగా మా వైఫ్ అని చెప్పకూడదు కానీ ఎందుకు ఈ సినిమా మనం తీసాం, ఎందుకు పోస్ట్ ప్రొడక్షన్లో ఎంత ఇబ్బంది పెట్టారు, కళ్ళంతా నీళ్లు రాని రోజు లేదండి. ఒక కొత్త దర్శకుడికి కొత్త నిర్మాత నిలబడితే మాలాంటి వాళ్ళ మేము వంద మందికి ఒక డబ్బులు ఇచ్చి వాళ్ళందరికీ ఫీడ్ చేసి ఒక వంద కుటుంబాలు బతుకుతాయండి. కృష్ణనగర్ చూస్తే వంద కుటుంబాలు బతుకుతాయి. I'm proud to say ఒక thirty five to forty numbers D M T నుంచి తెలంగాణ యాక్టర్స్ అందరూ తీసుకొచ్చి మేము దీనిలో పెట్టడం జరిగింది. నేను ఏమైనా ప్యాడింగ్ ఏం పెట్టలేదండి, మాకు క్యారెక్టర్కి సరిగ్గా సరిపోవాలని అనుకుని పెట్టాం. ఒక కొత్త నిర్మాతని ఆమె ఏడవని రోజు లేదు, బాధపడని రోజు లేదు. Delay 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 అని సో ఆడుకున్నారు మా తోటి. అది ఆయనకు కూడా తెలుసు. ముందు చంద్ర గారు కూడా ఎందుకు చెప్తున్నామంటే ఈ యూనిట్ ఇన్ఛార్జ్ ఒక సినిమాకి ఇలాగే జరుగుతా, ఈ సినిమాకి ఇలాగే చేస్తారు మీరు, కొంచెం ఆలోచించండి sir. Please cooperate with new producers. Cooperate చేయాలి ప్రతి ఒక్కళ్ళు. కోఆపరేట్ చేయకపోతే ఏం చేయలేమండి.
ఇలాంటి పరిస్థితుల్లో సినిమాలు చేయలేరు సార్. కొత్త నిర్మాతలు సినిమాలు చేయలేరండి. ఏం సార్ మొత్తం మీరు తెలియదు. మా మిస్సెస్ ఉండి సినిమా అద్భుతంగా రావాలి బాబా, ఈ రోజు కాకపోతే రేపు పొద్దున్న వంద పులిహోర చేసుకోవచ్చు నువ్వు అని చెప్పి తను ఎంతో ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు పెట్టి పులిహోర చేస్తే అది తీసి కూడా తాకట్టు పెట్టి నేను సినిమా చేసి సాంగ్ పూర్తి చేస్తాం. ఆ సాంగ్ పూర్తి చేయడం కూడా నేను మీకు చెప్తున్నాను, ఎన్ని నిజాలు ఆయన తెలుసండి, ఆయన ఎందుకు మాట్లాడతా, నేను అడుగుదాం కూడా ప్రభావం ఉంది ప్లీజ్. ఎందుకంటే మేము ఇంటి ముందు వెళ్ళి కెమెరామెన్ ఉన్నారా కెమెరామెన్ ఉన్నారని మేము అది బతిమలాడుకోవాల్సి వచ్చింది. సన్మాస్ గారు మహేష్ గారు మీకు తెలుసు కాబట్టి. So this is not correct. మీరే చెప్తున్నారండి, కొత్త నిర్మాతలు కాపాడండి, మీరు ఇవన్నీ మీరు ఎలివేట్ చేయండి. కొత్త నిర్మాతలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, డైరెక్టర్లు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇక ప్రమోషన్ విషయానికి వస్తే పిల్లలు ఏమంటారంటే ఇప్పుడు Kranthi రెడ్డి కానీ మా అమ్మాయి కానీ మా మిస్సెస్ ఆల్రెడీ ఫీజే కొరియోగ్రాఫర్ ఉన్న చెన్నై కార్డు చెన్నై కార్డు తీసుకుని తను వదిలేక అని చెప్పి తను సీరియల్స్ చేయడం అన్నీ చేస్తున్నారు. సో ఇప్పుడు ఏంటంటే మహేష్ ఆదిత్య గారు అద్భుతంగా ట్యూన్స్ అద్భుతంగా సహకారం, ఆయన చాలా బాగా కోఆపరేట్ చేశారు. అలాగే సన్శ్రీ గారు కానీ ఇక మొత్తం పేరు పేరున ప్రతిరోజు అన్నయ్య అని రాజశేఖర్ గారి, అన్నయ్య అని మోహన్ గారి సినిమా ఎలా జరుగుతుంది ఏంటంటే తను ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీద నా కమాండ్ మీద నాకు ఎక్కువైంది కమాండ్, పది సినిమాలు తీసిన అనుభవం వచ్చేస్తున్నాను. సో ఇంకో సినిమా ఇంకో సినిమా ప్లాన్లోనే ఉన్నాం కావాలని ఇవన్నీ మేము పక్కన పెట్టేస్తాం. ఇలా పక్కన పెట్టకపోతే మనం ముందుకెళ్ళాం. సో రజనీకాంత్ గారు చెప్పారు, మొరగని కుక్క లేదు, ఇప్పుడు మొరగని నోరు లేదు, కరవని కుక్క లేదు, ఇవేమి ప్రపంచం లేదు, మన పని మనం చేసుకుంటూ పోవాలి రాజా అన్నాడు ఆయన. అదే మాకు ఇన్స్పైర్. అందరూ ఆశీర్వదిస్తేనే బయట ఉండే పృథ్వీరాజ్ వీడు ఏది మాట్లాడినా వైరల్ అంటారు. కానీ బాధ, గుండెల్లో చూసిన బాధ. మేము భోజనాలు చేయకుండా కూడా మేము అలా కూర్చుని ఈ సినిమా ఎవరు కొంటారు, ఎలా వెళ్తుంది, ఇది ఏంటి దీంట్లో ప్రాబ్లమ్స్ అని చెప్పి ఒక ఎడిటర్ లాగా కూర్చుని, ఒక డైరెక్టర్ ప్రతి సినిమా అందంగా కనపడుతుంది ఆస్వాదిస్తూ ఉంటాడు. కానీ ఎడిటర్లా కూర్చుని నేను ఎందుకు చేస్తాను బాబు ఆలోచించి ఇక్కడ ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే మా ఇద్దరి మధ్య ఇన్నర్గా చాలా గొడవలు జరిగి చాలా ఇది అవుట్పుట్ అద్భుతంగా వచ్చింది. ఈ రోజున బ్రహ్మాండంగా ఉంది. పోస్టర్స్ ఈ రోజు మార్నింగ్ ఎక్కడ చూసినా ఓపెనింగ్స్ కానీ పోస్టర్స్ కానీ పీవీఆర్ సినిమాస్లో ఎక్కడ చూసినా కమింగ్స్ కానీ ఇవన్నీ పడటంతో ఒక హైప్కి వెళ్ళింది. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఇన్ని బాధలు పడుతున్నాం, కొత్త వాళ్ళని ఆస్వాదించండి, కొత్తదనాన్ని ప్రోత్సహించండి. రేపు పొద్దున్న నాకు రాఘవేంద్రరావు గారు ఒక మాట అన్నారు, వెళ్ళి నేను అలాగా సన్నంగా ఉన్నాను అనుకోలేదంటే ఎవరు చెప్పారమ్మా అలాగా, వాడికి అలాగే వాళ్ళగా ఇవ్వకూడదని ఉండి ఉంటారు అని నాకు చెప్పాడు. You are the another Sridevi for Telugu industry, you are the another Vijayashanti for Telugu industry అని చెప్పాడు ఆయన మోహన్ బాబు. అలాగే మోహన్ బాబు గారు ఏమి మామూలుగా ఉంటుంది అనుకుంటే ఏంటి ఎరగేసింది అన్నది. సో బ్రహ్మాండమైన ఆశీస్సులు ప్రకాష్ రాజ్ గారు అయితే హమ్మింగ్ చేశారు, కళ్ళల్లో కళ్ళెట్టి గంగెట్టి చేసేవా పిల్ల ఓ పిల్ల అని, అంత క్యాచీగా ఉంది. సో Kranthi అండ్ శ్రీలు బ్రహ్మాండంగా యాక్ట్ చేశారని ఆయన, శ్రీకాంత్ గారు, విశ్వక్సేను, అను రాఘవపూడి, అనిల్ రాఘవపూడి, అలాగే ఉప్పెన డైరెక్టర్ గారు బుచ్చిబాబు గారు, ఇలాగా ప్రతి ఒక్కరు కలుపుతారు. మేము అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదని చెప్పి నేను ప్రతి ఒక్కరి దగ్గర ఇండస్ట్రీలో దగ్గరికి వెళ్తున్నాం. అసలు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు బతుకుంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు తెలుసుకుని, ఎందుకంటే మన మిస్సెస్ ఫస్ట్ యాక్టర్గా యాక్ట్ చేసింది మేజర్ చంద్రకాంత్ సినిమాలో నందమూరి తారక రామారావు గారు. ఈ విషయం ఎవరికి తెలియదు. సో ఇన్ని ఉన్నాయి, సంచిలో చాలా ఉన్నాయి. అద్భుతమైన సినిమా చేస్తాం. ఈ రోజున ఎవరు రాకపోయినా మహేష్ గారు మనం మీరు చెప్పిన కథ మనం నెక్స్ట్ ఇంకో సినిమా చేస్తాం, సినిమాలు తీస్తూనే ఉంటాం ఇండస్ట్రీలో ఉన్నంతకాలం. బ్రహ్మాండంగా సవాల్ కల్పించుకున్నాం ఆ పెద్దవాళ్ళతోటి. ఏ పెద్ద అయితే రాలేదు ఆ పెద్ద వీళ్ళు మామూలు కాదు, బ్రహ్మాండం అనుకునే విధంగా చేయాలని చెప్పి ఆ భగవంతుడు, ఆ లక్ష్మీనరసింహ స్వామి, ఆ తలుపులమ్మ తల్లి బ్యానర్ ఇది. కాబట్టి వారందరి ఆశీస్సులు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా బిడ్డకి, ఇంకొక బిడ్డకి, మా నిర్మాత వైఫ్ అని ముందు నిర్మాత, వీళ్ళందరూ బాగుండాలి. అలాగే మా ఉన్నతి కోరుకునే ఇక్కడ ఉన్నటువంటి అందరూ బ్రహ్మాండంగా ఉండాలి. ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొత్త రంగుల ప్రపంచాన్ని మీరు బ్రహ్మాండంగా ఆశీర్వదించారు. ఈ జనవరి ఇరవైన అద్భుతమైన విజయాన్ని సాధించాలని చెప్పి నేను నిండు మనసుతో ప్రార్థించండి. మీడియా మిత్రులారా, మమ్మల్ని, మా సినిమాని మీరు ప్రోత్సహించండి. తప్పకుండా ఈ సినిమాలో మంచి కంటెంట్ ఉంది. మీరు తప్పకుండా మీ మీ హైట్ తోటే ఇండస్ట్రీలో చిన్న సినిమాలు బాగుపడతాయి. అదే మా దాసరి నారాయణరావు గారు బతుకుంటే ఇంకో రకంగా ఉండేది. స్వర్గీయ శ్రీధర్ గారు రే మేము చెప్తుంటే ఎప్పుడైనా డైరెక్షన్ చేస్తే చూడాలని ఉందన్న మహానుభావుడు ఆయన లేడు. ఆయన ఉంటుంటే నా నా కూతురు అని చెప్పి ఆయన అలా భుజం మీద చేసుకుని ప్రతి షూటింగ్ దగ్గర తీసుకెళ్ళి సో చెప్పండి అమ్మాయి గురించి చెప్పండి అని చెప్పి చెప్పించేవాడు. అలాంటి వ్యక్తులు లేరు, అది మా దురదృష్టం. సో అందరినీ మేము తప్పుపడటం రా ఇవ్వకపోవడం అనేది వాళ్ళ అదృష్టం, మా దురదృష్టం. So thanks to Tollywood Telugu industry. ఇక్కడే ఇదే ప్రసాద్ గారు ఆ గట్టు మీద కూర్చుని టీవీ దగ్గర వేషాల కోసం ఆడుకున్న రోజులు ఉన్నాయి. ఇక్కడే తిరిగాం. ఇక్కడ లెజెండ్ విక్రమ్ గారు బంగారు కుటుంబం సినిమా చేసుకుంటే అక్కడే కూర్చుని ఉంటే టీ తాగడానికి బైక్ మీద అలా వెళ్ళాం బయటికి. సో ఎన్నో ఎంతో మందిని చూసాం, మన కళ్ళ ముందు నుంచి ట్రావెల్ అయ్యే వాళ్ళని చూసాం, పైకి వెళ్ళిన వాళ్ళని చూసాం, అద్భుతమైన విజయాలు సాధించే వాళ్ళని చూసాం. కాబట్టి తెలుగు ఇండస్ట్రీ చాలా గొప్ప. రజనీకాంత్ గారు ఒక మాట చెప్పారు, తెలుగు ఇండస్ట్రీ మొత్తం కళామ తల్లి అందరినీ నడిపించుకుంటూ వెళ్తుందంటే నన్ను సంఘంలో ఎక్కించడం వెళ్తుంది, that is తప్ప సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. అలాగే కళామ తల్లి ఏం చేస్తుందంటే అందరికీ పంచపక్షవారణలు పెడితే ఆమె చేతిలో ఒక ఉన్న ఒక గిన్నె నేను శ్రీలుకేమో Kranthi కి నీకు ఇస్తున్నానని చెప్తున్నాను. అంతకన్నా కలంతా ఆశీర్వాదం ఏం అక్కర్లేదు. సో నాకు మా అమ్మాయి గారు అటు తను ఉన్న పోస్టర్ కానీ అక్కడ ఉన్న హీరో కానీ ఇంతకన్నా ఏమున్నాయంటే కొత్త వాళ్ళు వీళ్ళు తయారవుతాయి కదా పొద్దున. అప్పట్లో విజయశాంతి గారు అనేవారు, అప్పట్లో శ్రీలు గారు, అప్పట్లో Kranthi అనేవారు దగ్గరలో ఉన్నాయి. So we are waiting for the day. Love you all. Thank you. కొత్త రంగుల ప్రపంచం.